జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు కోసం వైరా నాయకులు విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. వైరా ఎమ్మెల్యే మాలోత్ రాందాస్ నాయక్, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పువ్వుళ్ల దుర్గాప్రసాద్ నాయకత్వంలో గత పదిహేను రోజులుగా బోరబండ, ఎర్రగడ్డ, రహమత్ నగర్ ప్రాంతాల్లో ఇంటింటికి ప్రచారం చేపట్టారు. ఎన్నికల ప్రచారం ఆదివారంతో ముగియడంతో వైరా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బోళ్ల రంగారావు మాట్లాడుతూ, జూబ్లీహిల్స్ ప్రజలు చిన్న శ్రీశైలం కుమారుడు నవీన్ యాదవ్ను భారీ మెజారిటీతో గెలిపించి కాంగ్రెస్ పార్టీకి విజయం కానుక ఇవ్వాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ అభ్యర్థి సామాజిక సమానత్వం, అభివృద్ధికి ప్రతీకగా నిలుస్తారని ఆయన తెలియజేశారు.
అని నవీన్ యాదవ్ యువకుడు, ఉత్సాహవంతుడు. నవీన్ యాదవ్ని గెలిపించుకోగలిగితే అన్ని రకాల సంక్షేమ పథకాలు, ఆ నవీన్ యాదవ్ గారిని గెలిపించుకోగలిగితే అన్ని రకాల సంక్షేమ పథకాలు జూబ్లీహిల్స్ ప్రజలందరికీ అందేలా చేస్తాడని, గత పాలనలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ప్రభుత్వంలో జూబ్లీ హిల్స్ అభివృద్ధికి నోచుకోలేదు. ఈ కాంగ్రెస్ గెలిపిస్తే రానున్న మూడు సంవత్సరాల్లో అభివృద్ధి అంటే ఏంటో చూపించి జనాల్లో ఒక కుటుంబం కుటుంబంలో ఒక సభ్యుడిగా అందరికీ అందుబాటులో ఉండి సహాయ సహకారాలు చేస్తూ అందుబాటులో ఉంటాడని ఆశిస్తూ ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారు, జిల్లా ఖమ్మం జిల్లా అధ్యక్షులు పువ్వాడ దుర్గాప్రసాద్ గారు ఇంటింటికి ప్రచారం చేస్తూ కట్ నవీన్ యాదవ్ గారిని మంచి మెజారిటీతో గెలిచి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మంచి కానుక ఇవ్వాలని కోరుతున్నారు. కాంగ్రెస్ జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రామదాస్ గారి నాయకత్వం, రామదాస్ గారి నాయకత్వం, పువ్వాడ దుర్గా ప్రసాద్ గారి నాయకత్వం, పువ్వాడ దుర్గా ప్రసాద్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.